అంటే గవర్నమెంట్ అంటే ప్రజలకు మెయిన్.
హ్మ్.
ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఏడు వందల టికెట్ తొమ్మిది వందలు టికెట్ ఉంది, అది మూడు వేలు మూడు వేల ఐదు వందలు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
హ్మ్.
ఆర్టీఓ అధికారులు ఏం చేస్తున్నారు?
హ్మ్.
బస్ కండిషన్ ఉందా లేదా? డ్రైవర్ బాగున్నాడా లేడా?
హ్మ్.
డ్రైవర్ ఎలా చేస్తున్నాడు? ఏం కథ? డ్రైవర్ యొక్క ఆయన మనోస్థితి బాగుందా లేదా? ఆయన హెల్త్ బాగుందా లేదా? ముందు బండి కండిషన్లు ఎలా ఉన్నాయి? బండి కండిషన్లు కరెక్ట్గా ఉన్నాయా లేవా? మొన్ననే కర్నూలు దగ్గర జరిగింది యాక్సిడెంట్, బాగానే ఏమైంది, అందులో యాభై అరవై మంది చనిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు?
హ్మ్.
దాన్ని చెక్ చేస్తురా లేదా? ట్రావెల్స్కి పోయి చెక్ చేస్తురా? ట్రావెల్స్ వాళ్ళు పోయి వాళ్ళకు వచ్చి ఏమన్నా ఇస్తున్నారా?
హ్మ్. హ్మ్. మల్- మళ్ళీ ఏంటంటే రేట్లు కూడా విపరీతంగా నార్మల్ అప్పుడు ఉన్న రేట్ల కన్నా ఇప్పుడు చాలా డబుల్ రేట్లు పెంచి మరీ కూడా బస్సెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. డబుల్ రేట్ ఇచ్చి కొనుక్కోవాలంటే అందరికీ సాధ్యం కాదు కదా.
అవును,
సో అట్లా పెంచడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందంటారా, లేకపోతే వీళ్ళే పెంచేసి అట్లా ట్రాన్స్పోర్ట్ పెడుతున్నారా?
ఇప్పుడు ప్రభుత్వానికి దగ్గర పోయి ట్రావెల్స్ ఏజెన్సీ ఎవరైతే ఎవరు అడగట్లేదు కదా, వాళ్ళ ఇష్టానుసారంగా పెంచుకుంటున్నారు, వాళ్ళు ఇష్టానుసారంగా పెంచుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, అటు ఉమ్,
కానీ నేనేమంటున్నా అంటే ప్రభుత్వానికి మన దగ్గరకు వచ్చి పెంచుతున్నారా లేదా అడిగారా?
ఉమ్, ఉమ్,
అడిగితే మీరు మీరు నోటీస్ అన్న ట్రావెల్స్లో బ ఎక్కేటప్పుడు ఆ సా టికెట్ తీసుకున్న సామాన్యునికి చూయించండి.
ఉమ్. టికెట్ ఉమ్.
మేము ప్రభుత్వం దగ్గర ఏడు వందల టికెట్ రూపాయిని మూడు వేలు పెంచుతున్నామని ప్రభుత్వం దగ్గర మేము తీసుకున్నాం అనుమతులు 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 మేము తీసుకున్నాము, మీరు ఇచ్చారా లేదా?
పర్మిషన్ తీసుకోవాలి, అనుమతి తీసుకోవాలి. ఉమ్,
లేకపోతే మనము మూడు వేలు పెట్టిపోతున్నారు, దానికి ఇన్సూరెన్స్ ఉందా, ఫిట్నెస్ ఉందా, కార్ అది బస్సు కరెక్ట్ ఉందా, కండిషన్ ఉందా లేదా, ఇవన్నీ ఉన్నాయా లేవా అని ఎవరన్నా అడుగుతున్నారా?
ఉమ్, ఉమ్. ఆ, లేదు.
ప్రాణాలు పోయినాక జనాల దగ్గరకు వచ్చి ప్రాణం మీదకి వచ్చినాక సామాన్యుడు చనిపోయినాక మనకు దండేయడానికి వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
మన ముందు ఈ అధికారులు ఎందుకు పోవట్లేదు?
ఉమ్, ఉమ్,
అధికారులు ఎందుకు పోవట్లేదు?
ఉమ్.
అధికారులు ఎందుకు పోవట్లేదు? అక్కడ పోయి ఎందుకు కనుక్కున్నట్లేదు మరి అధికారులు? అంటే ప్రాణాలు పోయినాక వాళ్ళ దగ్గర పోయి దండాలు వేస్తారు, కానీ ప్రాణం ఉన్నప్పుడు పోయి ఆ ట్రావెల్స్లో ఏమైంది, ఏముంది, ఏం కథ అని కనుక్కుంటారు అధికారులు?
ఇది కంప్లీట్గా గవర్ ఉమ్,
అట్లా ఫ్యాన్ల కింద కూసుకుంటున్నారా, ఏసీలలో కూర్చుంటున్నారా? ప్రాణం పోయినాక ఒక వంద రూపాయల జ దండ తీసుకొచ్చి మెడలేస్తారా మీరు? సామాన్యుడు ఎవరు చెప్పుకున్నాలే, ఏం కథ చెప్పండి.
ఉమ్.
ఇక
ఓకే, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇలాంటివి జరుగుతుంది అంటున్నారా మీరు ఫైనల్ గా?
ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల జరుగుతుందని అనలేము.
ఉమ్, ఉమ్,
ప్రజల అందరూ కలిసికట్టుగా, ఇప్పుడు సామాన్యుడిగా నేను ఉన్నానండి, ఇప్పుడు ట్రావెల్స్ టికెట్ బుక్ చేస్తున్న ఐదు మంది పేరు మీద ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నాడు, ఐదు ఐదు మూడు ఇరవై ఐదు వేలు తీసుకుంటున్నాడు, లాంగ్ ఉంటే ఐదు వేలు తీసుకుంటున్నాడు, నాలుగు వేలు తీసుకుంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్,
అలా తీసుకున్నప్పుడు ఆ మనం ట్రావెల్స్ ఏజెన్సీ దగ్గర ఏముంది, ఏం లేదు, మనకు కరెక్టేనా కాదా అని ఒక్కరన్నా మనం కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారా?
ఉమ్, ఉమ్.
అవును. అంటే వాళ్ళకి టికెట్ దొరికిందా లేదా అని ఆలోచిస్తున్నారు కానీ యాక్చువల్గా అంత ప్రైస్ అనేది ఆ బస్కి పెట్టొచ్చా, అంత డిస్టెన్స్కి అంత ప్రైస్ అనేది వ్యాలిడా కాదనేది ఎవరు కంప్లైంట్ ఇవ్వట్లేదు కదా. అప్పుడు గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు కదా మరి.
గవర్నమెంట్ ఎందుకు చేయలేదంటే చేస్తుంది ఏదైనా కానీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు అడగకపోతే ఎవరైనా సరే, ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చావు, ఎలా జరుగుతుంది ఏం కథ అని అడుగుతున్నావు, అడిగినప్పుడు దానికి ఆన్సర్ ఉంటుంది కదా.
ఆ, ఉమ్, అవును.
ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు మనం పది వెయ్యి రూపాయలు ఉంది, వెయ్యి రూపాయలను మూడు వేలు పెంచడానికి వాళ్ళ దగ్గర అనుమతులు ఉన్నాయా?
ఉమ్,
అనుమతులు ఉన్నాయా?
ఉమ్,
లేదంటే మాఫియా ట్రావెల్స్కు ఈ అధికారులు సపోర్ట్ చేస్తున్నారా?
ఉమ్,
మాదియా మాఫియా ట్రావెల్స్కు సపోర్ట్ చేస్తున్నారు అధికారులు.
ఉమ్, ఉమ్.
మరి అధికారులు చేసినప్పుడు మరిగా సామాన్యుడు ఎలా బతుకుతాడు?